హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చూస్తున్నారు కదండి, ఈ పిల్లలు వచ్చేసరికి మనం అయితే పోతిరెడ్డిపల్లి ఇచ్చామన్నమాట. ఇచ్చినప్పుడు మనం 4 ఇంచెస్ ఇచ్చామన్నమాట. ఈరోజు అవి మంచి గ్రోత్ వచ్చినాయి అని సార్ వాళ్ళు అయితే మనకి వీడియో పెట్టడం జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత సైజెస్ వచ్చినాయో, ఒక్కొక్కటి 6 ఇంచెస్ 7 ఇంచెస్ కూడా వచ్చినాయండి. వెయిట్ అయితే మనకి 80 గ్రామ్స్ నుంచి 50 గ్రామ్స్, 110 గ్రామ్స్ వరకు కూడా ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మీరు ఎవరైనా కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు బెస్ట్ క్వాలిటీ అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో క్వాలిటీ కూడా, ఫుల్ ఫీడ్ కన్వర్టెడ్ అండి. చాలా వరకు చాలామంది ఫోన్ చేసి బిగ్ సైజ్ అడుగుతున్నారండి. అలాగే ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి బిగ్ సైజు. మీకు ఎన్ని కావాలన్నా పంపించగలుగుతాం. 5 అంగుళాలు, 6 అంగుళాలు. పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటేనండి, చేయాలనుకున్న వాళ్ళు మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా సరే మనం అయితే చెప్పడం జరుగుతుంది కంపల్సరీ. అందరికీ కూడా చాలా thanks అండి.